హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు హైదరాబాద్ హైవే రోడ్డుకి కేవలం కిలోమీటర్ దూరంలో నిమ్రా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర, అంటే మన ఇబ్రహీంపట్నంలో నిమ్రా ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. సో ఈ కాలేజ్కి దగ్గరలో ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అండి. అంటే ఆరు వేల నూట యాభై గజాల ల్యాండు. సో ఇది గజం లెక్క చూసుకుంటే కనుక ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలు చొప్పున, అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో మొత్తం మనకి ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్లు అండి. హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉంటుంది. సో కాలేజ్ పక్కనే ఉంటుంది కాబట్టి ఇది స్కూల్స్కి, కాలేజెస్కి లేదా రెసిడెన్షియల్ జోన్లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఏదైతే ఇబ్రహీంపట్నం సర్కిల్ ఉందో ఈ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, ఇది నిమ్రా కాలేజు. ఈ రోడ్డు ఫేసింగ్ లో నిమ్రా కాలేజు. సో ఈ కాలేజ్ నుంచి సుమారుగా ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఇది మనకి సేల్కి వచ్చిన ల్యాండ్. మొత్తం ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు, అంటే సుమారుగా మనకి ఎకరం లెక్క చూసుకుంటే కనుక రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు సుమారుగా ఈ ప్రైస్ లో మనకి సేల్కి వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఎదురుగా కనపడేది నిమ్రా కాలేజ్. సో ఇదంతా కూడా మనకు ఓపెన్ ల్యాండ్. ఇది రోడ్ అండి, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ సంబంధించి విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, సో అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.